Okay sir. Okay sir.
Prasad, వెనక్కి రా.
Sir, sir, sir.
Sir, photo sir.
Sir, sir.
Bharat माता की जय! भारत माता की जय! भारत माता की जय!
Sir, sir. Sir, sir. Sir, sir, sir.
Photo sir.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సరే అందరూ వచ్చేసేయండి అన్న.
మళ్ళా చూసు టీవీలో. రా వెనక్కి రా.
సార్ దయచేసి ఎవరు కూడా ఇలాగా గ్రూప్స్ గా ఉండకండి. Please please sit in the. Okay, దయచేసి అందరూ చైర్లో కూర్చోండి ప్లీజ్. అందరూ కూడా ఓకే ఈ మూలలో ఉన్నారండి, ఇక్కడ దేవాలయం దగ్గర ఉన్నారు.
పీకు ఇక్కడే చూస్తావు. ఇక్కడే ఇప్పుడు ఫోటోలు దిగి తొగే లోన్ తిరగ.
ప్లీజ్ ప్లీజ్ దయచేసి అందరూ కూడా చైర్స్లో కూర్చోండి. ఇటువైపు ఉన్న ప్రతి ఒక్కరికి, పెద్దలకి, ఆఫీసర్స్ కి, నాన్ అఫీషియల్.
వచ్చి ఉత్తు చేతులతో ఇంకా భోంచేసి వెళ్ళిపోయాం. కానీ ఈసారి కత్తెకొట్టాలకి చిరకాల వాంఛ, దశాబ్దాలుగా తీరని కోరికగా ఉంటున్న రహదారి నిర్మాణాన్ని తీసుకొచ్చి మీరు ఎన్నికల సందర్భంలో నా మీద చూపించిన అభిమానానికి, ఇచ్చిన ఆశీర్వాదానికి ఉడతాభక్తిగా అంతో ఇంతో రుణం తీర్చుకునే అవకాశం కలిగించినందుకు కత్తెకొట్టాల గ్రామస్తులందరికీ కూడా మరి ప్రత్యేకంగా చేతులెత్తి నమస్కారం. ఇవాళ కేవలం కత్తెకొట్టాల గ్రామమే కాదు, పోతుల నాగేపల్లి కానీ, లేకపోతే చిగిచెర్ల కానీ, ఉప్పునేసినపల్లి కానీ, పోట్లమర్రి కానీ, లేకపోతే వసంతపురం కానీ, లేదా చింతలపల్లి కానీ, ఈ గ్రామాలన్నిటికీ కూడా మనం ఒక ధర్మవరం మండలంలోనే ఇవాళ 6,10,00,000తో 13 రథాల నిర్మాణాన్ని చేసుకున్నాం. మా రాయలచెరువు మా చెన్నారెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ గ్రామాలకు చేసుకోగలిగాం ధర్మవరం మండలానికి. అదేదో పెద్దగా మీరు అంటున్నారు, ఏదో పెద్దగా వచ్చేసింది, పెద్దగా వచ్చేసిందని. దానికి మేమేమి పెద్దగా దానికి క్రెడిట్ తీసుకోవాల్సిన అవసరం లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదం మేరకు సోదరుడు పరిడాల శ్రీరామ్ సహకారంతో, మిత్రుడు చిలకం మధుసూదన్ రెడ్డి సహకారంతో ఇవాళ మీరు అందరు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, నేనే ఆనాడు కొత్త వ్యక్తి అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా నేనే సత్యకుమార్ అని భావించి కూటమి తరఫున ఒక అభ్యర్థిగా వచ్చాడు, మనం గెలిపించాలి, గెలిపించి తీరాలని ఆ బాధ్యతను భుజస్కంధాల మీద వేసుకుని నన్ను గెలిపించి ఇవాళ నన్ను మంత్రి కావడానికి అవకాశం కల్పించిన మీ అందరికీ నేను చేసేది నా బాధ్యతగా నేను చేసిన పని తప్పిస్తే అది ఏదో గొప్పగా చేశాను.
మన ఊరికి మనం రోడ్డు తెచ్చుకున్నాం, దాంట్లో గొప్ప ఏముంది? మన ఊరికి రోడ్డే కాదు, రాబోయే రోజుల్లో మన ఊరికి ఏమేం కావాలో అది అన్ని కూడా ప్రాధాన్యత క్రమంలో తీసుకునే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడే మహేష్ అన్న చెప్పారు, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, చాలా గ్రామాలకు రహదారులు లేవు, చాలా గ్రామాల్లో నీటి సౌకర్యం లేదు, చాలా గ్రామాల్లో ఇతరత్ర సమస్యలు ఉన్నాయి, సాగునీరు అందడం లేదు. వీటిని అన్నింటినీ అందుకని మేము కూర్చున్నప్పుడు కూడా, మేమందరం కూర్చున్నప్పుడు శ్రీరామ్ గారు, చంద్రెడ్డి శ్రీనివాస్ గారు, మహేష్ అన్న, మేమంతా కూర్చున్నప్పుడు గ్రామంలో ధర్మవరం రూరల్ సంబంధించిన సమస్యలు ఏమేమి ఉన్నాయో వాటిని అన్నింటినీ తయారు చేసుకుంటాం. దాన్ని తయారు చేసుకున్న తర్వాత సంబంధిత అధికారులతో మాట్లాడడం కానీ, లేదా జిల్లా అధికారులతో మాట్లాడడం కానీ, ఇప్పుడు మాట్లాడి రోడ్డు తీసుకొచ్చినట్టుగా మాట్లాడడం కానీ చేస్తున్నాం. వీటికి సంపూర్ణ సహకారం మన నాయకులు, కూటమి నాయకులైన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గాని సంపూర్ణ సహకారం అందిస్తున్నారు. కాబట్టి ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా పల్లె పండుగ 1 చేశాం. అనేక గ్రామాల్లో ఆనాడు రహదారులు నిర్మించుకున్నాం. ఇవాళ పల్లె పండుగ 2 చేసుకుంటూ మన గ్రామాలకు కూడా రహదారి సౌకర్యాన్ని మనం కల్పించుకుంటున్నాం. ఏంటంటే ప్రజల ఆలోచన మేరకు, ప్రజల విశ్వాసం మేరకు, ప్రజల ఆశయాల మేరకు ఇవాళ పనిచేసే ప్రభుత్వం ఇవాళ కూటమి నాయకత్వం రూపంలో ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున సహకారం కూడా మనకు అందుతా ఉంది. ఇవాళ వచ్చిన గ్రామాలన్నీ కేంద్ర గ్రామీణ ఉపాధి పథకం కింద వచ్చిన నిధులు 100% ఇవాళ మనకు మన్రేగా కింద వచ్చిన నిధులతో ఇవాళ రహదారి సౌకర్యం చేసుకుంటున్నాం. ఇంకా అనేక సంక్షేమ పథకాల కారణంగా ఏవేవైతే లబ్ధి మనకు చేసుకోవాలో వాటిని చేకూర్చుకోవాలి. ఇప్పుడే మన ఎంపీడీఓలు మేము మొన్న సమీక్ష కూడా చేశాం. గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా ఇల్లు లేని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరినీ గుర్తించాలా. ఇల్లు లేకుండా ఏ పేద కూడా ధర్మవరం నియోజకవర్గంలో, అది పట్టణ ప్రాంతంలో కానీ గ్రామీణ ప్రాంతంలో ఉండకూడదు. వచ్చిన తర్వాత ప్రతి ఇంటి మీదకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సహకారం ఏదేదో పిఎం సూర్యఘర్ అనే పథకం కింద మనకు 78,000 దాకా సబ్సిడీ ఇచ్చి కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ వస్తుంది. 360 యూనిట్ల దాకా మనం సోలార్ ప్యానెళ్లను కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఏజెన్సీనే వచ్చి బిగించి, మీటర్ బిగించి, దానికి లైట్నింగ్ కండక్టర్ పెట్టి, తర్వాత మీరు వాడుకోగా మిగిలిన దానికి డిస్కౌంట్ ఇచ్చి ఒక్కొక్క యూనిట్ కి మళ్ళీ 2 రూపాయల 9 పైసలు మళ్ళీ మీకు అందించి, అంటే మీరు వినియోగదారుగా వాడుకుంటూ కరెంటును వాడుకుంటున్న వాళ్ళు ఇవాళ కరెంటును ఉత్పత్తి చేసే దిశగా కూడా పథకం తీసుకొచ్చి ఇవాళ 78,000 నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రం నుంచి సబ్సిడీ ఇస్తుంటే, ఇవాళ ఒక దార్శనిక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పేదలకి రాష్ట్రం నుంచి కూడా లబ్ధి చెందాలి కాబట్టి ఇవాళ పిఎం సూర్య గారి కింద ఎస్సీ ఎస్టీ కుటుంబాలకి 50,000 అదనంగా సబ్సిడీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇటువంటి అద్భుతమైన పథకాలు ఉన్నాయి. వీటిని అన్నిటి మనం ఉదయించే మన ఊరికి రోడ్డు వచ్చింది సరిపోదు కాదు, మన ఊర్లో ప్రతి ఒక్కరికి ఇల్లు రావాలి. మన ఊర్లో ఇల్లున్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకం ఉంది, సూర్యఘర్ పథకం. ఆ సోలార్ ప్యానెల్ పెట్టుకోవడానికి పెద్ద సమస్య ఏం కాదు. అధికారులు మనం ఎంత చెప్పినా ఎంత అవగాహన కల్పిస్తున్నా కూడా ప్రజలు ముందుకు రావట్లే. ఇంకా దాని గురించి దానివల్ల జరిగే లబ్ధి తెలియట్లే. పిఎం సూర్య గారి కింద అధికారులు కూడా నేను ఈ సందర్భంగా నియోజకవర్గంలో అధికారులను కూడా మరొక్కసారి ఆదేశిస్తున్నా, ప్రతి ఒక్కరికి కూడా పిఎం సూర్య గారు అని పదే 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 ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, దీని లబ్ధిని అందిపుచ్చుకోండి. గ్రామాల్లో మీరు ఉత్పత్తిదారులుగా మాయాలి కాండి, మీరు కడుతున్న కరెంటు బిల్లు కట్టకుండా ఆ డబ్బుల్ని ఇతర పనులు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది, వాడుకోమని అటువంటి వాటిని, ఆ పథకాల లబ్ధిని మనం అందరూ పొందాల్సింది. బ్యాంకింగ్ పరీక్షలు రాయాలని ఉత్సాహం చూపిస్తున్న వాళ్ళని 2-3 రకాల పరీక్షలు నిర్వహించి వాళ్ళలో ఎంపిక చేసి 16 మందిని ఉచితంగా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేదాకా కూడా ఇవాళ ఉచితంగా మనం వాళ్ళకి కోచింగ్, బ్యాంకింగ్ కోచింగ్ ఇస్తున్నాం. అది కాకుండా ఏ గ్రామానికి పోయినా నేను గతంలో వచ్చినప్పుడు కూర్చో ఉంటారు పెద్దవాళ్ళు, ఏం పెద్దమ్మా అని పోతే మోకాళ్ళ నొప్పులు, ఏం పెద్ద అంటే మోకాళ్ళ నొప్పులు. అటువంటి వాళ్ళందరినీ మొత్తం నియోజకవర్గంలో చూస్తే 235 మంది ఇవాళ నియోజకవర్గంలో వచ్చారు. మనం అందుకే గ్రామానికి, ప్రతి గ్రామానికి ఇవాళ పెద్ద క్యాంపులు పెడుతున్నాం. 10 మంది స్పెషలిస్టులను తీసుకెళ్లి గ్రామాల్లో ఇస్తున్నాం. అటువంటి వచ్చిన వాళ్ళందరినీ ఇవాళ మనం బర్డ్స్ హాస్పిటల్ కానీ వైదేహి హాస్పిటల్కి కానీ పంపించి ఖరీదైన 2 లక్షల రూపాయలతో కూడుకున్న ఈ మోకాలి శస్త్రచికిత్సని ఉచితంగా చేయిస్తున్నాం. వాళ్ళ ఊరి దగ్గర నుంచి బస్సులో వాళ్ళని పికప్ చేసుకొచ్చి బస్సులో మనమే పంపించి అక్కడ వాళ్ళు ఉండడానికి, పేషెంట్ ఉండడానికి, తర్వాత అటెండెంట్ ఉండడానికి 5-6 రోజుల పాటు వ్యవస్థ చేసి తర్వాత వాళ్ళకి నాణ్యమైన శస్త్రచికిత్సను అందించి తర్వాత తీసుకొచ్చి గ్రామానికి పంపిస్తున్నాం. ఇవాళ 100 మందికి పైగా అటువంటి మోకాళ్ళ నొప్పులతో 60 సంవత్సరాలు దాటిన వాళ్ళని నిజంగా శస్త్రచికిత్స చేసిన తర్వాత వాళ్ళు నమస్కారం పెడుతుంటే నా జన్మ ధన్యమైపోయిందిరా నాకు అనిపిస్తా ఉంటుంది. ఇవాళ కూడా 25 మంది, 26 మందిని బస్సు ఎక్కించి ఇవాళ బస్సు వచ్చేయడానికి నాకు ఆలస్యం కావడానికి అదే కారణం. అంతే ఆలస్యానికి మన్నించాల్సిందిగా కోరుతున్నా, కానీ దానికి సహేతుకమైన కారణం ఉంది. ఆలస్యానికి ఇదొక కారణం, సీఎం రిలీఫ్ ఫండ్ వీటిదైతే. రెండోది మనం గ్రామం లాగానే ఇవాళ పత్యాపురం, బత్తలపల్లి మండలంలో కూడా డీజేపల్లి దగ్గర పత్యాపురం గ్రామం నుంచి పత్యాపురం తాండాకి లేక పాపం ఆ తాండాలో ఉంటున్న గిరిజనులు, ఆ ట్రైబల్స్ నాయకు తాండాలో ఉంటున్న లంబాడీ కుటుంబాలు అనేక మంది ఇబ్బందులు పడుతూ, పిల్లలు బయటకు వెళ్ళడానికి ఇబ్బందులు పడతా, స్కూల్కి ఇబ్బంది వెళ్ళడానికి ఇబ్బంది పడుతుంటే దశాబ్దాలుగా మంజూరు కాని రోడ్డుని పూర్తి చేయడమే కాకుండా, మంజూరు చేయించడమే కాకుండా మంచి తారు రోడ్డుని వేయించి కల్వర్ట్తో సహా వేసి ఇవాళ కోటి రూపాయలతో నిర్మించి దానికి ఇవాళ ప్రారంభోత్సవం కూడా చేసి రావడం ఇతరత్ర కార్యక్రమాల కారణంగా ఆలస్యమైంది. ఆలస్యానికి మన్నించాల్సిందిగా కోరుకుంటూ ఇంకా చాలా కార్యక్రమాలు
ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. గ్రామాల్లో 5 సంవత్సరాల పాటు రహదారుల నిర్మాణం కానీ, మౌలిక సదుపాయాల కల్పన కానీ జరగకపోగా పంచాయతీ నిధులు కూడా లాక్కున్న వైనాన్ని మనం చూసాం. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పల్లెల్లో వెలుగులు నింపడం కోసం పల్లె పండుగ పేరుతో రహదారుల నిర్మాణం కానీ ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. గతంలో గ్రామీణ ఉపాధి పథకం కింద వచ్చిన నిధుల్ని దారి మళ్లించి ఇతరత్ర వాటికి మళ్లిస్తే ఇవాళ ఆ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధుల్ని సక్రమంగా వినియోగిస్తూ రహదారి నిర్మాణం జరుగుతూ ఉంది. ఇవాళ పల్లె పండుగ 1లో అనేక గ్రామాల్లో మనం రహదారులను ఇవాళ నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా పల్లె పండుగ 2లో ధర్మవరం మండలానికి సంబంధించి 13 రహదారులకు గాను 6 కోట్ల 10 లక్షలు మంజూరు చేయడం, ఇవాళ వాటికి మనము భూమి పూజ చేసుకోవడం కూడా జరిగింది. అది త్వరలోనే వీటిని పూర్తి చేశాం. ఇటీవల ఈ రోజు ఉదయం కూడా నేను పత్యాపురం గ్రామం నుంచి తాండా వరకు కోటి రూపాయలతో కొన్ని స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రహదారి లేకపోతే గ్రామస్తులు ఇబ్బందులు ప్రధానంగా ఈ తాండాలో ఉంటున్న లంబాడి సమాజానికి సంబంధించిన వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో నేను ఎన్నికల సందర్భంలో వెళ్ళినప్పుడు అడిగాను, చెప్పాను పూర్తి చేస్తానని. 15 నెలలైంది. 15 నెలల్లో మంజూరు చేయడం, టెండర్ పెట్టడం, పూర్తి చేయడం, ఇవాళ ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. నిజంగా ప్రాధాన్యత క్రమంలో విషయాలు, సమస్యలను గమనిస్తున్నాం. వాటిని ఐడెంటిఫికేషన్ తర్వాత ఒక్కొక్క సమస్య పరిష్కారం దిశగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీంట్లో కూటమి సంబంధించి నేను కానీ, లేదా సోదరుడు పరిటాల శ్రీరామ్ కానీ, లేదా మిత్రుడు మధుసూదన్ రెడ్డి గారు కానీ, ఇతర కూటమి నాయకత్వం అంతా కూడా కలిసి ఇవాళ ధర్మవరంలో అభివృద్ధి సంక్షేమానికి మారుపేరుగా తయారు చేయాలనే ఉద్దేశం చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం.
ఇక్కడ నుంచి చాలా మంది టౌన్కి, పట్టణానికి పాల రూపంలో కానీ, పాలు తీసుకోవడానికి కానీ, కాయగూరలు తీసుకోవడం కానీ పట్టణం ప్రధానంగా ఉంది కాబట్టి ఈ దగ్గర గ్రామాలకు చాలా చాలా గ్రామాలకు రహదారులు లేక అస్తవ్యస్తంగా ఉన్నాయి. గత పాలకులు కానీ, గత ప్రభుత్వాలు కానీ, పాలకులు కానీ, ప్రభుత్వాల కంటే కూడా పాలకులు అనాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ రోడ్ల మీద ఏ మాత్రం కూడా శ్రద్ధ చూపిన పాపాన పోలేదు. కనీసం రిపేర్ చేద్దాము, కనీసం మెయింటైన్ చేద్దాం అనేది కూడా లేదు. ఏదో R&B road maintain చేస్తారు కానీ గ్రామీణ పంచాయతీరాజ్ రోడ్లు అయితే ఇంతవరకు కూడా గత 30 సంవత్సరాలు PMGSY కింద గతంలో వచ్చిన రోడ్లు ఆ రోజు రేగాటిపల్లి రోడ్డు అయితేనేమి, ఓగులనాయనపల్లి రోడ్డు అయితేనేమి, చింతలపల్లి రోడ్డు అయితేనేమి, ఆ రోజు PMGSY కింద పూజ్యులు గౌరవనీయులు పరిటాల రవీంద్ర గారి చొరవతో ఆ రోజు ఈ రోడ్లన్నీ శాంక్షన్ చేయించుకోవడం, మేము కానీ, మదిలేటన్న కానీ, ఓబిలేటన్న కానీ, కేశవయ్య గారు కానీ అప్పుడు ఉండి ఇవన్నీ PMGS కింద శాంక్షన్ చేయించుకోవడము, ఆ రోజు దగ్గరుండి చేయించుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ రోడ్ల మీద ఎవరే కానీ కనీసం ఒక తట్టడు మన్ను కూడా వేసిన పాపాన పోలేదు. ఈ రోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ సత్యకుమార్ ప్రత్యేక చొరవ తీసుకుని ఈ రోడ్లకు నిధులు శాంక్షన్ చేపించడము చాలా హర్షాతిరేకంగా ఉంది. అదేవిధంగా మిగిలిన రోడ్లు కూడా చొరవ చూపించి, ప్రత్యేక చొరవ చూపించి మీ సహకారం అందిస్తారని కోరుకుంటూ.